Hi friends, welcome back to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. జొన్నగిరి జొన్నగిరి పరిసర ప్రాంతాల్లో ఎంతోమంది వచ్చేసి వెతుకుతూ ఉంటారంటే ఆ చిన్న మెరిసే ఒక తెల్లని రాయి కానీ ఏదైనా సరే మెరిసే రాయి కనిపిస్తే అది వజ్రమే అనేసి అనుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో నా సబ్స్క్రైబర్ ఒకరు ఇలా వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఒక మెరిసే ఒక Diamond లాంటి అసలు ఎంత కళ్ళు చెదిరిపోతున్నాయి ఆ స్టోన్ పెట్టారు. ఆ వివరాలు ఏంది, అసలు అది వజ్రమా కాదా అనేది అవన్నీ తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు please like, share, subscribe my channel. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆ వీడియో. ఎంతమంది ఉన్నారు కదా, ఇది జూన్లో తీశారు ఫ్రెండ్స్. ఆ వజ్రం అనుకుని అతను పరిగిస్తూ ఉన్నాడు. ఆ స్టోన్ దొరికింది అక్కడ చూడండి. నిజంగా ఇది చూడడానికి వజ్రం లాగే ఉంది కదా, కానీ ఇదైతే వజ్రం కాదు ఫ్రెండ్స్, మణి కూడా కాదు. చూడటానికి అసలు చాలామంది అడిగారు నన్ను, ఇది మణినా మేడం అనేసి. కానీ ఇది గ్లాసు, అంటే ఫ్యాషన్గా ఇంట్లో వాడు పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి గ్లాస్ అన్నమాట. ఇంతకుముందు కూడా ఒకసారి పోయిన సంవత్సరం వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఇలాంటి స్టోనే ఒకరికి దొరికింది, అది తీసుకొచ్చి చూపించారు. ఇది చూడండి ఎలా ఉంది అసలు, పూర్తిగా అసలు వజ్రంలాగే. ఆ కుటుంబంలో అందరికీ సంతోషాలండి. ఇట్లాంటివి దొరికితే ఇంకేమన్నా ఉందా? మనం సగం ఇండియాని కొనేసేవచ్చండి, కోహినూరు వజ్రంలాగా ఉంది కదా. కానీ ఇది మనం గ్లాస్ది, గ్లాసు ఫ్యాషన్కి టేబుల్ మీద అట్లా మనం పెట్టుకుంటాం కదా ఇళ్లల్లో, ఆ వజ్రం లాంటి అలాంటి మెటీరియల్ అన్నమాట ఇది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు గనక ఇలాంటి ప్రదేశాల్లో ఖచ్చితంగా వజ్రం గనక దొరికితే, అంటే ఇట్లాంటి స్టోన్ గనక దొరికితే వాటిని నేను నా వీడియోస్లో ఉన్నాయి కదా, చాలా వీడియోస్లో అన్ని పరీక్షలు చెప్పున్నాను, ఆ అన్ని పరీక్షలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గ్లాస్ పైన అయితే మెరుస్తూ ఉంది, కానీ దాంట్లో లస్టర్ అనేది ఉందా ఒకసారి చూడండి. లస్టర్ అనేది లేదు ఫ్రెండ్స్. అంటే ప్యూర్ గ్లాసు వాటర్ వైట్లో ఉంది, అంటే నీళ్ళ వైట్ చూడండి ఎలా ఉంది కదా, అలా ఉంది. కానీ దీని మీద వెండి మెరుపు లస్టర్ అనేది అస్సలు లేదు. ఇది జొన్నగిరిలో చెట్టు అండి, నేను ఇంతకుముందు వీడియోస్ తీస్తున్నాను కదా, ఆ ప్లేస్ అన్నమాట. అక్కడ ఇది దొరికింది. చూడండి ఎలా ఉంది, వావ్, మెరిసిపోతూ ఉంది. సో బ్యూటిఫుల్ అండి. కానీ దేనికి పనికిరాదు, ఇంట్లో ఫ్యాషన్గా పెట్టుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే క్రిస్టలే ఫ్రెండ్స్. ఇది కూడా ఒక క్రిస్టల్. చూడండి ఎంత అందంగా మెరిసిపోతూ ఉందో. ఇది మనకు కడప జిల్లాలో దొరికాయి. కడప జిల్లాలో చాలా ఉన్నాయండి, కింబర్లైట్ పైప్స్ కూడా ఉన్నాయి. జియాలజికల్ సర్వే వాళ్ళు చూశారన్నమాట. అంటే వాళ్ళు ఒకసారి సర్వే చేస్తే అప్పుడు ఇక్కడ కింబర్లైట్ పైప్స్ ఉన్నాయి అనేసి బయటపడింది సర్వేలో.
గోల్డ్ మైన్స్ కూడా త్వరలోనే వస్తాయి. అక్కడ కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అంటే రాజంపేట ఇవన్నీ వస్తాయండి. కడప డిస్టిక్కి దగ్గర దగ్గరగా ఉన్న ఈ నెల్లూరు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అంటే కడపకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అడపాదడప అంటే వెతకరు కదా, ఎవరు వెతకరు కాబట్టి దొరకవు. అక్కడక్కడ కింబర్ లైట్ స్టోన్స్ కనుగొన్నారు. ఈ సెర్చింగ్లో నేను త్వరలోనే బయలుదేరదామనేసి అనుకుంటున్నా. మొత్తం ఆ బెల్ట్ ఒకసారి చూసొద్దాము, అటు సైడ్ ఏమన్నా స్టోన్స్ ఉన్నాయా లేవా, ఇలాంటి స్టోన్స్ అంటే crystals, అమేధిస్టు ఇవైతే చాలా బాగా, సఫైరు ఇలాంటివి చాలా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అదైతే వాస్తవం. ఈ నెల్లూరు జిల్లాలో మైనింగ్స్ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది కదా. ఈ క్వార్ట్జ్ మైనింగ్ అయితే లెక్కలేదండి. చాలా స్టోన్స్, మంచి Gemstones అయితే అక్కడైతే దొరుకుతాయి. ఇంతకుముందు నా పాత వీడియోస్ ఒకసారి చూడండి. నెల్లూరు జిల్లాలో సైదాపురం మండలంలో కొన్ని మైనింగ్స్ మాత్రమే నేను చూపించున్నాను మీకు. ఇంకా చాలా మైనింగ్స్ చాలా ప్రాంతాలు, సోమశిల ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో కూడా మనకు ఈ Gemstones అనేటివి దొరుకుతూ ఉన్నాయి. సఫైర్ అయితే ఎన్ని దొరుకుతున్నాయో, అవి వైట్ సఫైరు దొరుకుతున్నాయి, బ్లూ కాదు. బ్లూ అయితే చాలా ఎక్స్పెన్సివ్, అవి చూద్దాం మనము. తర్వాత టోపాజు అంటే పుష్యరాగం, అవి కూడా చాలా దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది క్రిస్టలా డైమండా అని చాలా అతనికైతే డౌట్ వచ్చింది, ఇది ఎవరికైతే దొరికిందో. ఎందుకంటే దీని మీద చూడండి అడ్డగీతలు, నేను ఒకసారి చెప్పాను కదా మీకు, డైమండ్లో ఇలా అడ్డగీతలు ఇట్లా ఉంటాయి, తర్వాత త్రికోణపు గుర్తులు ఉంటాయి అనేసి దీని మీద కూడా ఉన్నాయి. అందుకే ఫ్రెండ్స్ ఒక్క టెస్ట్ చేసి మాత్రము అది డైమండా కాదా అనేది మాత్రం తెలుసుకోలేము. దీని మీద లస్టర్ లేదు. అలాగే లైట్నింగ్ టెస్ట్ చేసినప్పుడు దీనికి డిఎల్ అంటే డ్యూయల్ రిఫ్లెక్షన్ పడుతుంది అనమాట. అంటే ఈవెన్గా మొత్తం ఒకే కలర్లో ఉండదు. లైట్ వెలుతురులో పడినప్పుడు ఒకవైపు ఇట్లా తిప్పుతూ ఉన్నప్పుడు ఒకవైపు టు వైట్గాను ఒకవైపు, తర్వాత ఇంకోవైపు వైట్గా లేకుండా అలా చూడండి ఎలా ఉంటుంది కదా. Diamond అయితే అలా ఉండదు ఫ్రెండ్స్. ఎస్ఆర్ ఉంటుంది. ఎస్ఆర్ అంటే సింగిల్ రిఫ్లెక్షన్, అంటే ఒకేలాగుంటుంది వెలుతురులు. దీనిపైన త్రికోణపు గుర్తులు బాగా గమనించండి ఉన్నాయి. అయినా సరే ఇది Diamond కాదు. అంటే చిన్న త్రికోణపు గుర్తులు ఉన్న అన్నీ కూడా డైమండ్స్ కావు, కానీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే డైమండ్స్ అవుతాయి. చూడండి ఇది క్రిస్టల్ కదా, దీనిపైన కూడా మనకు ఆ త్రికోణపు గుర్తులు అనేటివి స్పష్టంగా నీట్గా కనిపిస్తున్నాయి. ఇదైతే ప్యూర్ మంచి జెమ్ స్టోన్ అంటే క్రిస్టల్, చాలా మంచి క్రిస్టల్ అన్నమాట ఇది. చూడండి చాలా బాగుంది కదా. నేను కూడా ఈ కొనే వాళ్ళకి చాలామంది నెంబర్స్ కొంతమంది వాట్సాప్లో పెడుతున్నారు, అవన్నీ ఫేక్ అండి.
నేను చాలా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి పెట్టాను చాలామందికి. ఒకరైతే చాలా తక్కువ రేటుకి అడిగారు, అందుకే కామ్గా ఉండిపోయాను. చాలామంది దొరుకుతూ ఉన్నాయి అంటున్నారు. ఈ Gemstones కొనేవాళ్ళు కొంతమంది కాంటాక్ట్ మనకు ఇన్స్టాగ్రామ్లో వచ్చారు, వస్తే పెట్టాను నేను. చాలా వరకు ఇంకా రిప్లై ఇవ్వలేదు. ఇవి కనుక వస్తే మనకు ఇలాంటివి చూడండి, ఇది కూడా కడప డిస్టిక్లో దొరికిందే. ఎంత బాగుంది కదా ఈ క్రిస్టల్. ఇలాంటి crystals మనకు సరౌండింగ్స్లో చాలా ఉన్నాయి. త్వరలోనే నేను బయలుదేరుతాను. ఇదైతే అండి అసలు Diamond అనుకున్నానండి, నిజంగా Diamond ఉంటుంది. అందుకే నైట్ వెలుతురులో ఎప్పుడు పెట్టొద్దు అంటాను. తర్వాత పగలు కూడా పెట్టారు, అప్పుడు చూసినప్పుడు ఇది Diamond కాదు. ఎంత బాగుంది కదా. ఇది సఫైర్ జాతికి చెందినదిగా అనిపిస్తుంది నాకు. చాలా బాగుంది స్టోన్, చూడండి మీరే చూడండి ఎంత బాగుంది కదా. జొన్నగిరికి మీరు ఎప్పుడు వెళ్తారు అనేసి అడుగుతున్నారు. ఇప్పుడు వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. వెళ్ళవచ్చు, కానీ అన్ని చోట్ల విత్తనాలు వేస్తున్నారు. రైతులు పొలాల్లోకి రావటం రానివ్వటం లేదు. ఈ కొన్ని ప్రాంతాలు ఉన్నాయి జొన్నగిరిలో, అంటే విత్తనాలు వేయనాటివి, తర్వాత అశోకుని శిలాశాసనం వెనకాల కొన్ని వాగులు, అట్లాంటి ప్రదేశాలు కొన్ని ఉన్నాయి అన్నమాట. దొన ప్రాంతంలో, ఆ తర్వాత మదనంతపురం ప్రాంతంలో ఆ చివర వెతకాలి అయితే చాలా లోపలికి వెళ్ళేసి అలాంటి ప్రదేశాల్లో అయితే వెతుక్కోవచ్చు ఫ్రెండ్స్, ఎవరు మనల్ని ఏమీ అనరు. కానీ విత్తనాలు వేసిన పొలాల్లోకి మాత్రం వెళ్ళొద్దు. నేను అక్టోబర్లో ఖచ్చితంగా వెళ్తాను. ఇప్పుడైతే పొలాలన్నీ ఖాళీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని interesting adventure videos, diamond hunting, treasure hunting videos అన్నీ వస్తూ ఉంటాయి మన ఛానల్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you very much.